అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమం ఫేస్బుక్ 150K అయినటువంటి సందర్భంగా మాతృదేవోభవ ఆశ్రమంలో సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉన్నాము. అలాగే ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమం ఇంత సక్సెస్ఫుల్గా మరి సోషల్ మీడియాలో ముందుకెళ్తా ఉందంటే సో మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ప్రేమ, మీ అందరి ఆప్యాయత ఉంది కాబట్టి ఈరోజు 150K celebrations చేసుకొని ఈ యొక్క అనాథల ముఖంలో మరి సంతోషం అయితే చూస్తూ ఉన్నాం కాబట్టి మీ ఆశీర్వాదం ఇలాగే ఉండాలని తెలియజేసుకుంటూ మరి ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క కృష్ణయ్య నిన్ననే తీసుకొచ్చాము. సో ఈ కృష్ణయ్య తోటి 150K followers వచ్చినటువంటి సందర్భంగా ఈరోజు మరి కేక్ కట్ చేసుకొని మరి ఈ యొక్క కృష్ణయ్య ఎవరైతే ఉన్నారో ఇన్ని రోజులు మతి స్థిమితం లేక రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాడని చాలామంది చీదరించుకున్నారు. 150K followers వచ్చినటువంటి సందర్భంగా ఆయనతోటే కేక్ కట్ చేసుకొని సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాం కాబట్టి ఈ సెలబ్రేషన్ చేసుకోవడానికి గల కారణం మీ అందరి ప్రేమ ఆప్యాయత ఉంది కాబట్టి ఈ రకంగా మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మరి మీ అందరికీ కూడా మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ప్రతి ఒక్కరం thanks చెప్పుకుంటున్నాం. ఒకసారి చెప్పండి thanks, thank you.